దమ్ము sreeja ఎలిమినేట్, పర్మనెంట్ హౌస్మేట్గా భరణి. అసలు ఏం జరిగిందో చూద్దాం. అనుకున్నది ఒకటి, అయినది ఒకటి. బిగ్ బాస్ హౌస్లోకి రీఎంట్రీ ఇచ్చారు భరణి అండ్ దమ్ము శ్రీజ. అయితే ఈ ఎన్నో ట్విస్టులు టర్నులు మామూలుగా లేవు. నిన్నటి ఎపిసోడ్లో భరణి గాయపడటంతో అతను ఆసుపత్రి పాలయ్యాడు. దీంతో శ్రీజ పర్మనెంట్ హౌస్మేట్గా ఉండబోతుందన్న వార్తలు వచ్చాయి. అయితే అనూహ్యంగా భరణి హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి మళ్ళీ హౌస్లోకి వచ్చాడు. అంతేకాదు, ఇప్పుడు మళ్ళీ ఇంకో షాకింగ్ అప్డేట్ వచ్చింది. అదేంటో ఒకసారి చూసేద్దాం. చల్లింది జీలకర్ర మొలిచింది కొత్తిమీర అన్నట్టుగా అసలు బిగ్ బాస్ సీజన్ 9లో ఏం జరుగుతుందో, ఎటు నుంచి ఎటు పోతుందో తెలియని అయోమయ గందరగోళం పరిస్థితుల్లో ఉంది. అగ్ని పరీక్ష అంటూ పనికిమాలిన వాళ్ళని తీసుకువచ్చి కంటెస్టెంట్స్గా పెట్టి సెలబ్రిటీ షోని పెంట చేశారు. ఇక ఎలిమినేషన్స్, నామినేషన్స్, వైల్డ్ కార్డ్, రీఎంట్రీలు అంటూ చెత్త చెత్త చేసేశారు. గేమ్ మొత్తాన్ని కన్ఫ్యూజ్ చేసి పడేస్తున్నారు. అసలు బిగ్ బాస్ చూడాలంటేనే చిరాకు వచ్చేటట్లుగా చేస్తున్నారు. తాజాగా ఆల్రెడీ ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ని మళ్ళీ హౌస్లోకి పంపి వాళ్ళతో నామినేషన్స్ చేయించి అందులో శ్రీజ, భరణి ఈ ఇద్దరిని మాత్రమే హౌస్లో ఉంచి వాళ్ళలో ఒకరికి మాత్రమే పర్మనెంట్ హౌస్మేట్గా ఉంచడానికి టాస్కులు, ఓటింగులు పెట్టారు. హౌస్ నుంచి ఏడుగురు ఎలిమినేట్ అయితే ఈ ఇద్దరికి మాత్రమే ఈ బంపర్ ఆఫర్ ఎందుకో బిగ్ బాస్కే తెలియాలి. ఆల్రెడీ ఒకసారి శ్రీజ దమ్ముని అన్యాయంగా హౌస్ నుంచి బయటకు పంపారనే వాదన ఉంది. ఇప్పుడు మళ్ళీ ఆమెని హౌస్లోకి తీసుకొని వచ్చి భరణిని పర్మనెంట్ హౌస్మేట్గా అవకాశం కల్పిస్తూ శ్రీజాని ఎలిమినేట్ చేయబోతున్నారు. నిజానికి శ్రీజ భరణిలకు ఓటింగ్ అంటే వార్ వన్ సైడ్. ఖచ్చితంగా శ్రీజాకే ఎక్కువ ఓట్లు వస్తాయని చాలామంది ఆశలు పెట్టుకున్నారు. కానీ వార్ వన్ సైడ్ అయింది. అది శ్రీజాకి కాదు, భరణికి అనేది ఓటింగ్లోని ట్విస్ట్. దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఎవరిని పర్మనెంట్ హౌస్మేట్గా ఉంచాలని కోరుకుంటున్నారనే దానిపై బిగ్ బాస్ ఓటింగ్ కూడా పెట్టారు. ఓటింగ్ అయితే పెట్టారు, కానీ దానికి సరైన రెస్పాన్సే లేదు. అది కూడా ఓటింగ్ ఒక్కరోజు మాత్రమే. శ్రీజ భరణిలకు ఓటింగ్ అంటే శ్రీజాకే ఎక్కువ వస్తాయి. ఆమెను అన్యాయంగా ఎలిమినేట్ చేశారు కాబట్టి ఆమెకే ఓట్లు ఎక్కువ వస్తాయి అనుకున్నారంతా. కానీ వాస్తవంలోకి వెళ్తే శ్రీజ కంటే భరణికి ఎక్కువ పాపులారిటీ ఉందనేది వాస్తవం. పోనీ ఆమె ఎలిమినేట్ అయిన తర్వాతి వారంలో ఇలాంటి పోల్ పెడితే కాస్తో కూస్తో ఓటింగ్ వచ్చేదేమో. కానీ ఆమె ఎలిమినేట్ అయ్యి 3 వారాలు అయిపోయింది కాబట్టి ఆమెను, ఆమె ఆటను అంతగా మర్చిపోయారు. పైగా భరణికి ఎంత కాదనుకున్నా కూడా సీరియల్ ఫ్యాన్స్ ఓటింగ్ ఉంది. అదే ఈ వారంలో అతనికి కలిసి వచ్చింది. పైగా భరణి సరిగా ఆడకపోవడం వల్లనో లేదంటే ఏదైనా వెధవ పని చేసో ఎలిమినేట్ కాలేదు. హెల్తీ బాండింగ్స్ పెట్టుకున్నాడనే కారణంతో ఎలిమినేట్ చేశారు. బిగ్ బాస్ ఓటింగ్లో పాల్గొనే వాళ్ళు సెపరేట్ కేటగిరీ ఉంటుంది. అందులో ఎక్కువ శాతం సీరియల్ ఫ్యాన్స్ ఉంటారు. తనూజ లాంటి స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ మద్దతు భరణికి ఉండటం కూడా అతనికి ప్లస్ అయింది. ఈ లెక్కలన్నీ పక్కన పెడితే ముఖ్యంగా బిగ్ బాస్ లెక్క వేరే ఉంటుంది. ఎవరినైతే హౌస్లో ఉంచాలని అనుకుంటారో వాళ్ళనే ఉంచుతారు. అక్కర్లేదు అనుకున్న వాళ్ళని ఎలిమినేట్ చేసి పంపించేస్తారు. అప్పుడు శ్రీజాని ఎలిమినేట్ చేయడానికి మళ్ళీ తీసుకొని రావడానికి, ఇప్పుడు మళ్ళీ పంపించడానికి, భరణిని ఉంచడానికి ఆడియన్స్ లెక్కల కంటే కూడా బిగ్ బాస్ లెక్కలే ఆచరణలోకి వస్తాయి. కాబట్టి ఈరోజు భరణి బిగ్ బాస్ హౌస్లో ఉంటున్నారు. sreeja ఎలిమినేట్ అవుతుంది.